హాయ్, హలో, నమస్తే, welcome to my channel Andhra Vallam. ఈరోజు నా ఛానల్లో మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చూపించబోతున్నాను అనమాట. ఏంటి ఇన్ఫర్మేషన్ వీడియో అని ఏదో అట్టపెట్టలో బట్టలు సర్దేస్తున్నాం అనుకుంటున్నారా? దీంట్లోనే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట, చూసేసేయండి. ఏంటి అంటే ఈరోజు వచ్చేసి మా చెల్లెలకి ఆస్ట్రేలియాకి parcel అయితే చేస్తున్నామన్నమాట. అసలు parcel అంటే ఎలా చేస్తారు ఫారెన్కి, ఆ తర్వాత వచ్చేసి ఎంత పడింది కాస్ట్, ఎంత బడ్జెట్లో పంపించాము, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఈరోజు నేను దీంట్లో మెన్షన్ చేసేస్తాను. అండ్ ఆ పార్సల్లో మేము ఏమేమి పంపించాము అనేది కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇవన్నీ కూడా శారీస్ అయితే మేము ప్యాక్ చేస్తున్నాం అనమాట. కొత్తవి కాదండి, ఆల్రెడీ తను యూజ్ చేసేవే, ఇక్కడ ఉండేవే. అప్పుడు తను వెళ్ళేటప్పుడు అయితే లగేజ్ ఎక్కువైపోయింది అనేసి ఇట్లా పార్సల్లో ఒక్కొక్కటి వేయించుకుంటూ ఉంటుందన్నమాట. అట్లా వేయించే పార్సలే ఇదన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక సెవెన్ are eight saris అయితే మేము వేసాము. ఇవి వచ్చేసి సెవెన్ కేజెస్ ఎయిట్ కేజెస్ అయితే పడ్డాయి అనమాట చీరలు మాత్రమే, దాంతోపాటు బ్లౌజెస్ కూడా. ఇవి వచ్చేసి కొన్ని పాపకి బట్టలు అయితే తీసుకునింది. ఆల్రెడీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన బట్టలు ఏమో పొట్టయిపోయినాయి అనేసి మళ్ళీ కొనిందనమాట. ఇంకోటి ఏంటంటే అదేంటి ఆస్ట్రేలియాకి బట్టలు ఎందుకు వేస్తారు, అక్కడ ఉండవా బట్టలు, మన ఇండియా నుంచే పంపించాలా అని డౌట్ రావచ్చు. అలా అని కాదండి, అక్కడ బట్టలు అంత క్వాలిటీ ఉండవని తను ఎప్పుడూ చెప్తూ ఉంటుంది అనమాట. ఇండియాలో బట్టలు అయితే చాలా క్వాలిటీ ఉంటాయి, కొంచెం కాస్ట్ కూడా మనకి రీజనబుల్ అయితే ఇండియాలోనే దొరుకుతాయి. ఇక్కడ మనం ఎంత కాస్ట్ పెట్టినా కూడా ఆస్ట్రేలియాలో మాకంత మంచి క్వాలిటీ అయితే దొరకదక్క అని చెప్పి చెప్తూ ఉంటుంది అనమాట. అందుకే అంతేకాకుండా మా చెల్లెలు ఈ మధ్య ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. ఆల్రెడీ ఇండియాలో ఉన్నప్పుడు తనకి జ్యువెలరీ బిజినెస్ అయితే ఉందన్నమాట. సో అందుకనేసి ఆస్ట్రేలియాలో కూడా స్టార్ట్ చేస్తాను, why not, ఎందుకు ఇక్కడ స్టార్ట్ చేయకూడదు అనేసి డిసైడ్ అయ్యి స్టార్ట్ చేస్తాను అనేసి ఇదిగోండి ఇలా జ్యువెలరీ అయితే బుక్ చేసుకునింది. ఇవి మాత్రం యాక్చువల్గా తను ఈ జ్యువెలరీ కోసం ప్యాకేజ్ చేసుకుంది. జ్యువెలరీ ఏమో వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చింది, మిగతా ఫోర్టీన్ కేజీస్ ఏమో పార్సల్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అంటారు కదండి, ఇమిటేషన్ జ్యువెలరీ అంటారు అదనమాట. అది తను హైదరాబాద్ నుంచో ఎక్కడి నుంచో తెప్పించి ఇట్లా పార్సల్ అయితే చేయించుకునింది. తర్వాత వచ్చేసి దీంట్లోకి ఇంకా మనం ఇండియా నుంచి పార్సల్ పంపిస్తున్నాము అంటే మనం ఖచ్చితంగా వాటిలో వెళ్ళాల్సిన ఫుడ్ ఐటమ్స్ అయితే కొన్ని ఉంటాయి కదా. నార్మల్గానే అన్ని దేశాలతో పోల్చుకుంటే ఆస్ట్రేలియా అనేది చాలా రిస్ట్రిక్టెడ్ ఏరియా అనమాట. అంటే ఎందుకు అంటే ఇక్కడ వీళ్ళు హోమ్ మేడ్ ఐటమ్స్ అయితే యాక్సెప్ట్ చేయరు కస్టమ్స్లో. అంతేకాకుండా మనం ఫ్లైట్లో తీసుకెళ్ళడానికి కూడా ఇది యాక్సెప్ట్ చేయరు అనమాట. చాలా వరకు మిగతా దేశాలన్నీ కూడా యాక్సెప్ట్ చేస్తాయి, యూఎస్, కెనడా ఇవన్నీ. ఒక ఆస్ట్రేలియా మాత్రం ఫ్లైట్లో తీసుకెళ్ళడానికి కూడా యాక్సెప్ట్ చేయరు హోమ్ మేడ్ ఐటమ్స్ అయితే. సో నాకు తెలిసినంత వరకు ఈ అమ్మాయి చాలా కొరియర్స్ ఎంక్వైరీ చేసినప్పుడు ఈ కొరియర్ ఒకటే మనకి హోమ్ మేడ్ ఐటమ్స్ అయితే పంపిస్తాను యాక్సెప్టబుల్ అని చెప్పి చెప్పింది. సరే అని చెప్పి ఫస్ట్ ట్రై చేసినప్పుడైతే సేఫ్గానే వెళ్ళిపోయాయి. సో అందుకనేసి మళ్ళీ ట్రై చేసామన్నమాట ఇంకోసారి, ఆల్మోస్ట్ ఇది థర్డ్ టైము. అండ్ అంతేకాకుండా ప్రైస్ కూడా ఇది రీజనబుల్ అనిపిస్తుంది అనమాట వీళ్ళ దగ్గర మాకైతే, అందుకని వీళ్ళ దగ్గర నుంచే పంపిస్తాము. ఇంతకీ ఏంటి బిర్యానీ కూడా పంపిస్తున్నావా అంటే లేదండి, ఇది ఆల్మోస్ట్ లెవెన్ డేస్ అయితే టైం పడుతుంది వాళ్ళకి చేరుకునేసరికి. బిర్యానీ అయితే అస్సలు పంపించలేము.
ఆ డబ్బాలో ఉండేది కారప్పొడి. మీలో ఎంతమంది హోమ్ మేడ్ కారం తినే అలవాటు ఉంది? మాకైతే చిన్నప్పటి నుంచి హోమ్ మేడ్ కారమే. అంటే మిరపకాయలు ఉంటాయి కదా, నాటుకాయలు దేశీకాయలు అంటారు కదా, అలాగా ఆ కాయలతోటి ఇట్లాగా కారం అయితే కొట్టిస్తుంది అనమాట అమ్మ. అది కొట్టించి ఎప్పుడు ప్రతిసారి పంపిస్తుంది. ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే పంపించినప్పుడు అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పంపి అంటే ఇప్పుడు ఇంకో టూ అండ్ హాఫ్ కేజెస్కి అయితే కారపొడి అయితే పంపిస్తుంది. ఇది వచ్చేసి నెయ్యి. మా చెల్లెలికి చిన్న పాప అయితే ఉంది. ఆ పాపకి అక్కడ నెయ్యి ఆవు నెయ్యి దొరుకుతుందంట. మనకులాగా బర్రెలు ఉంటాయి కదా, బర్రె నెయ్యి అయితే దొరకదనేసి ఆవు నెయ్యి ఉంది అమ్మ ఇక్కడ టేస్ట్ బాగాలేదు పంపించని చెప్పింది. సో ఇంకా చెల్లెలు అడగగానే అమ్మ రెడీ అయిపోయింది అనమాట. సరే అని చెప్పి మొత్తం ఆవు నెయ్యి I mean బర్రెలు పాలు ఉంటాయి కదా, అవన్నీ కలెక్ట్ చేసి నెయ్యి అంతా కలెక్ట్ చేసి చేసి పంపిస్తుంది. ఇదైతే ప్యాకేజింగ్ నాకు బాగా నచ్చిందండి. త్రీ ఫోర్ టైమ్స్ అంటే త్రీ ఫోర్ కవర్స్ అయితే వేసి ప్యాకింగ్ అయితే బాగా చేశారు తనైతే. ఇది మాత్రం మనం బాగా చెప్పుకోవచ్చు అనమాట, ప్యాకేజింగ్ అంతా బాగుంది. లాస్ట్ టైం అయితే టూ ప్యాకెట్స్ వేశారు. అప్పుడు ఊరగాయలు అయితే పంపించామన్నమాట. కాకపోతే మా చెల్లెలు అప్పుడు చెప్పింది ఊరగాయలన్నీ లీక్ అయిపోయాక ఆయిల్ అంతా వచ్చేసింది, ఈసారి కొంచెం సేఫ్గా చూసుకోండి అని చెప్పింది. సో అందుకని మేము దగ్గర ఉండి అయితే వేయిస్తున్నాం అనమాట. మూడు నాలుగు కవర్లు అయితే వేయించాము. మూడు నాలుగు కవర్లు వేయించి బయటకు ఏమన్నా ఆయిల్ వస్తుందా లేదా అన్నట్టు చెక్ చేసుకొని మళ్ళీ ప్యాకింగ్ అయితే బాగా చేయించాము. ఈ పార్సల్ ఆల్రెడీ మా చెల్లెలకు కూడా చేరిపోయింది. ఆయిల్ అయితే ఏం లీక్ అవ్వలేదక్క బాగుంది అని చెప్పి అయితే చెప్పింది కూడా. ఇది చూస్తున్నారు కదా. ఇంకా డీటెయిల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇక్కడ కొరియర్ వచ్చేసి డీటీడీసీ కొరియర్ అండి. ఇది నెల్లూరు నుంచి మేము పంపిస్తున్నాము డీటీడీసీ కొరియర్. అక్కడ ఆస్ట్రేలియాలో వాళ్ళు తీసుకునేదేమో కొరియర్ ప్లీజ్ అనే కొరియర్ నుంచి తీసుకుంటారంట. ఇక్కడ వచ్చేసి మనకి ట్వంటీ ప్లస్ అయితే I mean twenty kgs కంటే ఎక్కువ ఉందనుకోండి లగేజ్, అప్పుడు ఫైవ్ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది. ట్వంటీ కేజెస్ కంటే తక్కువ ఉంది అంటే సిక్స్ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. ప్యాకింగ్ అంతా కూడా అన్న ఇంటికి వచ్చి చేసుకుంటాడు. మీకు ఎవరికన్నా డీటెయిల్స్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్ సెక్షన్లో మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను అనమాట. ఇంకోటి ఏంటి అంటే ఒకవేళ మీరు హైదరాబాద్లో ఉండి కొరియర్ సర్వీస్ కావాలి అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేశారు అంటే తన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాడు, ఎలా పంపించాలి ఏంటి అనేది. ఇంకోటి ఏంటంటే ఆస్ట్రేలియాకి నార్మల్గా మీలో చాలామందికి తెలుసో తెలీదో నాకైతే తెలియదు కానీ నాన్ వెజ్ పికిల్స్ అవన్నీ కాదు, అవన్నీ ఎలవ్ లేదు. అంతేకాకుండా ఆకులు ఇవన్నీ కూడా రానివ్వరు అనమాట. సో ఈ ఈసారి నుంచి మాత్రం పంపిస్తారు అని చెప్పేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి యాక్సెప్ట్ చేస్తారు నాన్ వెజ్ పికిల్స్. అంటే నాన్ వెజ్ పికిల్స్ బ్రాండెడ్ ఉన్నా కూడా పంపించారండి. ఈ కారపొడి ఉంటాయి చూసారు, అవి బ్రాండెడ్ అయితే పంపిస్తారు ఇంతకుముందు కూడా. అంటే బ్రాండెడ్ అంటే మనకి డీమార్ట్లో అలా దొరుకుతాయి చూసారా, ఆశీర్వాద్ అట్లా ఉంటాయి చూసారు, అవి అయితే పంపిస్తారనమాట. ఇదేంది అంటే ఇది వచ్చేసి మా చెల్లెలు వాళ్ళ పాప కోసము ఒక గుళ్ళో కట్టామన్నమాట. అంటే మా చెల్లెలు వాళ్ళ పాపకనే కాదు, మా ఇద్దరికి, I mean నాకు, మా చెల్లెలకి, మా పిల్లలకి, మా చెల్లెలు వాళ్ళ పాపకి అందరికీ కూడా మేము అక్కడ టెంపుల్లో కట్టామన్నమాట. ఏం టెంపుల్ అంటే ఇది మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, బ్రహ్మంగారి గుడి అంటారు కదా కందమలైపల్లిలో, అదే అండి కాలజ్ఞానం రాస్తారు అని చెప్తారు కదా అక్కడ. ఆ గుళ్ళో వచ్చేసి మేము చిన్నప్పటి నుంచి ఆ దేవుణ్ణి మొక్కుతామన్నమాట. I mean మా కులదైవం అట్లా చెప్తారు కదా అట్లాగనమాట. అందుకనేసి ప్రతి సంవత్సరం మా బర్త్ ఉంటుంది కదండి, బర్త్ డేట్ ఉంటుంది కదా, ఆ రోజు అక్కడ పూజ అయితే జరుగుద్ది. కాకపోతే మేము ఉండాల్సిన అవసరం లేదు, మేము ఒక పేమెంట్ అయితే చేసామన్నమాట. అది లైఫ్ టైం పేమెంట్. మన లైఫ్ మనం ఉన్న అన్ని సంవత్సరాలు, ఆ టెంపుల్ ఉన్న అన్ని సంవత్సరాలు అక్కడ పూజ అయితే జరుగుతూనే ఉంటుందన్నమాట మన పేరు మీద. అప్పుడు పొంగల్ పెడతారనమాట. I mean laddu pongal అది ప్రసాదంగా నైవేద్యంగా ఏదైతే పెడతారో అది తీసి మనకి ఎండబెట్టి బాగా, అంటే అది మళ్ళీ మన దగ్గరికి చేరేసరికి ఒక టెన్ డేస్ అట్లా టైం పడుతుంది కాబట్టి పాడవకుండా ఉండాలి అని బాగా ఎండబెట్టేసి ఆ ప్రసాదాన్ని, దాంతోపాటు ఆ రోజు చేసిన పూజలో కుంకుమ, పసుపు, విభూది ఏవైతే అవి ఉంటాయో అవి కూడా మనకు ప్యాక్ చేసి అయితే పంపిస్తారనమాట. ఇది మా చెల్లెలు వాళ్ళ కూతురుది సెప్టెంబర్లో బర్త్డే జరగడం వల్ల వచ్చుండింది టైంకి. సో మేము పార్సల్ అయితే డిసెంబర్లో వేసాము. అది అట్లాగే ఎత్తి పెట్టేసి డిసెంబర్లో పార్సల్ అయితే చేసేసామన్నమాట. అంటే చాలా వరకు డౌట్ ఉండొచ్చు, విభూది అయితే నార్మల్గా రానివ్వరు, అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి యాక్సెప్ట్ చేయరు. కానీ చాలా చిన్న ప్యాకెట్ కాబట్టి పర్లేదు నేను వేసేస్తానులే చిన్న పాప కోసం కదా అన్నట్టు అన్న చెప్పాడు. సరే వేసేయండి అని చెప్పామన్నమాట. ఫైనల్గా అయితే మా చెల్లెలకి అది చేరేసింది, తను తీసి కూడా యూస్ చేస్తూ ఉందన్నమాట. ఈ మిషన్ అయితే చూసారు కదా, ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ మిషన్ అండి. ఇట్లా ప్యాకింగ్ చేయడానికి అయితే యూస్ చేస్తున్నారు. నార్మల్గా మేము ఫస్ట్లో మా చెల్లెలు వాళ్ళు వెళ్ళేటప్పుడు మేము అనుకున్నాము ప్యాకింగ్ చేయడానికి బాగుంటుంది, ఇది మనం కొనేద్దామా అన్నట్టు అనుకున్నాం. కానీ కానీ కొనుంటే వన్ టైం యూజే అవుతుంది. ఎందుకు అంటే మనం ప్రతిసారి ఇట్లాగా ప్యాకింగ్ అయితే చేయము, మళ్ళీ వాళ్ళు రావడానికి కూడా చాలా కష్టము. వాళ్ళు ఎప్పుడో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో వస్తారు, ఒక్కసారి యూజ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో దానికోసం ఇది అంత పెట్టడం అవసరం లేదన్నట్టు అనిపించి ఆ రోజు మేము అది క్యాన్సిల్ చేసుకున్నాము. లక్కీగా ఈ పార్సల్ అతని దగ్గరే ఉంది. ఇంకోటి ఏంటి అంటే పార్సల్ రెడీ అయిన తర్వాత అన్నకు కాల్ చేసామనుకోండి, అన్నయ్య ఇంటికి వచ్చి వెయిట్ మిషన్, ఈ ప్యాకింగ్ మిషన్స్ అన్నీ కూడా తీసుకొస్తాడు. ప్యాకింగ్ చేసినందుకు కూడా చాలా తక్కువ అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తాడనమాట. అరౌండ్ టూ హండ్రెడ్ హండ్రెడ్ అంతే, అంతకంటే అస్సలు ఎక్కువ ఛార్జ్ చేయరు. ఇంకోటి నేను చాలా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన తర్వాత ఈయన దగ్గర ఓకే చేసామన్నమాట. నెల్లూరులో చాలా షాప్స్ ఉన్నాయి ఇట్లా కొరియర్ చేసేవి. వాళ్ళందరి దగ్గర అడిగితే మీరు నమ్ముతారో లేదో కానీ ఒక్కొక్క పార్సల్, I mean ఇప్పుడు కారపొడి ప్యాకింగ్ చేయించాను కదా, నేను ఇన్ని ప్యాకింగ్ చేయిస్తే ఒక హండ్రెడ్ అట్లా తీసుకుంటాడు అన్న అంతే. ఇంత వేరే దగ్గర అడిగినప్పుడు ఏమన్నారంటే ఒక్కో ప్యాకింగ్కే Two hundred two fifty charge చేస్తాము, ఫారెన్ ప్యాకింగ్ కదా అని చెప్పేసి అలా చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. మీలో ఎవరైనా ఫారెన్ ఇట్లా ప్యాకింగ్ చేసిన వాళ్ళు ఉన్నారా? ఎంత ఛార్జ్ చేస్తారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కాకపోతే ఇక్కడ మనం చూసుకోవాల్సింది డైమెన్షన్స్ అవి ఉంటాయండి. బాక్సులు ఇట్లా చేసేటప్పుడు టెన్ కేజెస్ అయినా సరే ఏదైనా పెద్ద బాక్స్ ఒకటి ఉంది అంటే దాంట్లో డైమెన్షన్స్ వల్ల ఫిఫ్టీన్ కేజెస్ అట్లా పార్సల్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మాకు ఆ రోజు అలాగే జరిగింది. మేము టెన్ కేజెస్ అనుకున్నాం యాక్చువల్గా. కాకపోతే జ్యువెలరీ బాక్స్ చెప్పాను కదా, అదేమో డైమెన్షన్స్ కొంచెం పెద్దది రావడం వల్ల ఫిఫ్టీన్ కేజెస్ పార్సల్ అయితే చేసాము. మా అమ్మ అయితే ఇంకా సరిపోతుంది అనమాట. మా చెల్లెలు పార్సల్ అమ్మ వేస్తున్నాను అనగానే అన్నీ చేసేయాలని చెప్పి మొత్తం రెడీ చేస్తుంది. లాస్ట్కి మా చెల్లెలు వచ్చేసి ఇవన్నీ వద్దమ్మా, నువ్వు అన్నీ ఏవి వెయ్యకు, నాకు అవసరమైనవి మాత్రమే వెయ్యి, అనవసరంగా ఖర్చు ఎందుకు, నేను ఇండియా వచ్చినప్పుడు తింటా అనలే అని చెప్పి చెప్పేస్తుంది అనమాట. కానీ తల్లి ప్రేమ కదా, ఎక్కడికి పోతుంది. అందుకే అమ్మ అయితే అన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. మీలో మీ ఇళ్ళల్లో కూడా అంతేనా, అమ్మ ఇలాగే చేస్తారా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నేను ఇన్ఫర్మేషన్ వీడియోనే చెప్పాను చేశాను అని అనుకుంటున్నాను. ఎంతమందికి ఈ వీడియో నచ్చింది అనేది అయితే నాకు తెలియదు, కానీ నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక లైక్ అయితే వేసేయండి. ఆ లైక్ ద్వారా నేను అనుకుంటాను అనమాట చాలామందికి నచ్చింది నా వీడియో అనేసి. అంతేకాకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరన్నా ఫారెన్ ఇట్లా పంపించాలి అనుకుంటే ఒక ఆస్ట్రేలియానే కాదు అన్ని దేశాలు అయితే పంపిస్తారనమాట ఈ అన్న. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలి అంటే అస్సలు మొహమాట పడకుండా కింద కామెంట్ సెక్షన్లో అయితే చేసేసేయండి. నేనైతే ఖచ్చితంగా వీడియోకి కామెంట్స్ అయితే రిప్లై ఇస్తానన్నమాట. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించింది అనేది షేర్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకెలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒకవేళ ఆస్ట్రేలియాలో ఏమైనా వీడియోస్ కావాలంటే కూడా చెప్పేసేయండి. నేనైతే మా చెల్లెల్ని అడిగి చేపించేస్తాను. Bye bye. Like చేయడం అస్సలు మర్చిపోకండి.